నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నీటి వినియోగం పైన కువైట్ మరియు Gulf దేశాలకు ఐక్యరాజ్య సమితి హ్యూమన్ సెటిల్మెంట్ ప్రోగ్రాం ద్వారా సమావేశం అవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క సమావేశం కార్యక్రమంలో మనం చూసుకుంటే, కువైట్ దేశంలో నిలకడ లేని నీటి వినియోగ విధానాలు తలసరి నీటి వినియోగంలో భారీ పెరుగుదలకు దోహదపడ్డాయని చెప్పేసి, కువైట్ను ప్రపంచంలోనే అత్యున్నత దేశంగా మార్చేందుకు నీటి విధానాలు అవసరం, నీటి వనరుల నిర్వహణను మెరుగుపరచాలని చెప్పేసి, ప్రస్తుత అవసరాలను తీర్చడమే కాకుండా పర్యావరణాన్ని పరిరక్షించడానికి మరియు రాబోయే తరాలకు స్థిరమైన భవిష్యత్తును అందించడం కూడా చాలా ముఖ్యమని చెప్పేసి, కువైట్ దేశం ఎక్కువగా నీటిపైన మనం చూసుకుంటే డీశాలినేషన్ పైన ఆధారపడుతూ ఉందని చెప్పేసి, దీనిక అధిక శక్తి వినియోగం అవసరం మరియు గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలు మరియు డీశాలినేషన్ ప్రక్రియలో ఉత్పన్నమయ్యే ఉప్పు నీటిని పారవేయడం వంటి ముఖ్యమైన పర్యావరణ ప్రభావాలను కలిగి ఉంటుందని చెప్పేసి ఆల్ హాసన్ గారు వివరించారు. అధిక భూగర్భ జలాల వెలికితీత దాని యొక్క దీర్ఘకాలిక లభ్యత మరియు నాణ్యతను పెంచుతూ ఉందని చెప్పేసి, కువైట్ దేశం ఇప్పటి నుంచే మెరుగైన నీటి నిర్వహణను చేపట్టాలని చెప్పేసి, నీటి ఇబ్బందులు లేకుండా ప్రజలను కాపాడుతూనే పర్యావరణాన్ని కూడా రక్షించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఐక్యరాజ్య సమితి తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.